Hello guys, welcome back to our channel Keerthi's kitchen. ఈరోజు రెసిపీ వచ్చి గోరు చిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా చిక్కుడుకాయ నీట్గా కడుక్కొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటిని గ్లాస్ వాటర్ వేసుకొని బాయిల్ చేయండి ఒక 5 మినిట్స్ వరకు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆ బాయిల్ చేసిన చిక్కుడుకాయని వేయండి. కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టేయండి. మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పొటాటో అండ్ వంకాయ ఈ రెండు కలిపి వేసుకొని ఒక 2 to 3 minutes fry చేసుకోండి. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు, మీకు ఎన్ని మిరపకాయలు కావాలి అనుకుంటే మీరు తిన్న కారం బట్టి మిరపకాయ వేసుకోండి. నేనైతే ఇక్కడ 3 మిరపకాయలు వేసుకున్నాను. అండ్ అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోండి. ఆనియన్ గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత టమాటో వేయండి. టమాటో కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, గోరుచిక్కుడుకాయ, పొటాటో అండ్ బ్రింజాల్ ఈ మూడు కూడా కలిపి ఒకసారి వేసి కొంచెం ఫ్రై చేయండి. అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వాటిలో ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ జీరా పౌడర్, కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకొని అండ్ కొంచెం కారం కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా కొంచెం మిక్స్ అయిన తర్వాత కింద మనకి అంటుకోకుండా ఉండడానికి కొంచెం లైట్గా వాటర్ వేసుకొని కొత్తిమీర వేసుకుంటే మన కర్రీ రెడీ.